కూటమి అధికారంలోకి వచ్చిన ఈ పదిహేను నెలల్లో నగరంలోని నలభై రెండు వార్డుల్లో సుమారు నూట ముప్పై కోట్లతో అభివృద్ధి పనులు చేశామని, ఇటీవల ఇంజనీరింగ్ అధికారులతో సమీక్షించి ఇరవై కోట్ల అంచనా వ్యయంతో పనులకు టెండర్లు పిలిచామని సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ చెప్పారు. యాభైవ వార్డులో నలభై లక్షల వ్యయంతో చేపడుతున్న అభివృద్ధి పనులకు బుధవారం ఆయన శంకుస్థాపన చేశారు. అనంతరం ఎమ్మెల్యే ఆదిరెడ్డి మాట్లాడుతూ కూటమి అధికారంలోకి వచ్చిన ఈ పదిహేను నెలల్లో యాభైవ వార్డులో కోటి డెబ్బై ఏడు లక్షలతో రోడ్లు, కాలువలు, పార్కులు వంటి అభివృద్ధి పనులు పూర్తి చేశామని, ముప్పై లక్షల వ్యయంతో పనులు జరుగుతున్నాయని, ఇప్పుడు మరో ముప్పై ఐదు లక్షల పనులు జరుగుతాయని చెప్పారు. రెండు కోట్ల యాభై లక్షలతో పనులు టెండర్ల దశలో ఉన్నాయని, దీంతో ఈ వార్డులో సుమారు ఐదు కోట్లతో అభివృద్ధి జరిగినట్లేనని సగర్వంగా చెబుతున్నామని అన్నారు. ఈ ward T D P incharge Murukurthi Ravi Yadav, T D P రాష్ట్ర నాయకుడు దళితరత్న కాశీ నవీన్ కుమార్, జనసేన బీజేపీ కూటమి సభ్యుల సలహాలు సూచనలతో పనులు చేస్తున్నామని అన్నారు.
రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ యాభైవ వార్డులో అభివృద్ధి కార్యక్రమాలకి శంకుస్థాపన చేయడం జరిగింది. ఈరోజు మీరు గమనించినట్లయితే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత గత పదిహేను నెలల్లో యాభై వార్డులో చేసిన పనుల యొక్క విలువ కోటి డెబ్బై ఏడు లక్షలు. కోటి డెబ్బై ఏడు లక్షలతో ఈ పదిహేను నెలల్లో కూటమి ప్రభుత్వం అభివృద్ధి అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించి పూర్తి చేసుకున్నాయి. అది కాకుండా ఇంకొక ముప్పై లక్షలు రోడ్స్, డ్రైన్స్ పనులు జరుగుతూ ఉన్నాయి. అంటే రెండు కోట్ల ఏడు లక్షల పనులు పూర్తి చేసుకున్నాం, పనులు జరుగుతూ ఉన్నాయి. అది కాకుండా ఈరోజు ముప్పై ఐదు లక్షలతో పనుల్ని ప్రారంభించుకోవడం జరిగింది. అంటే సుమారు రెండు కోట్ల నలభై యాభై లక్షలు. బాగా చెప్పారే మీరే, రెండు కోట్ల యాభై లక్షలు. ఇది కాకుండా ఇప్పుడు టెండర్ స్టేజ్లో మరొక రెండున్నర కోట్లు టెండర్ స్టేజ్లో ఉన్నాయి.
నిడదవోలు నియోజకవర్గం